అంగన్వాడీల ఆందోళన రోజురోజుకు ఉధృతమవుతుంది. నియోజకవర్గ కేంద్రమైన దర్శిలోని ఐసిడిఎస్ ప్రాజెక్టు కార్యాలయం వద్ద అంగన్వాడీలు ఈరోజు అనగా మంగళవారం వంట వార్పు చేసి తమ నిరసనను వ్యక్తం చేశారు. వారి న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని, లేని పక్షంలో ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. అంగన్వాడీ యూనియన్ ప్రతినిధులు జయమణి, అనిత, విశ్వవాణి, వెంకటరమణ, నాగమణి, బాలమ్మ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేలు. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేలు. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేలు. రిటైర్మెంట్ బెనిఫిట్ ఐదు లక్షలు. రిటైర్మెంట్ బెనిఫిట్ ఐదు లక్షలు. రిటైర్మెంట్ బెనిఫిట్ ఐదు లక్షలు. రిటైర్మెంట్ బెనిఫిట్ ఐదు లక్షలు. ఇవ్వాలి గ్రాట్యుటీని. ఇవ్వాలి గ్రాట్యుటీని. ఇవ్వాలి గ్రాట్యుటీని. పెంచాలి ఐసిడిఎస్ బడ్జెట్ని. పెంచాలి ఐసిడిఎస్ బడ్జెట్ని. పెంచాలి ఐసిడిఎస్ బడ్జెట్ని. ఇవ్వాలి నాణ్యమైన సరుకులు. ఇవ్వాలి నాణ్యమైన సరుకులు. ఇవ్వాలి నాణ్యమైన సరుకులు. ఇవ్వాలి నాణ్యమైన సరుకులు. ఇవ్వాలి వేసవి సెలవులు. ఇవ్వాలి వేసవి సెలవులు. ఖండించండి అంగన్వాడీ ఉద్యమంపై ప్రభుత్వ నిర్బంధాన్ని. ఖండించండి అంగన్వాడీ ఉద్యమంపై ప్రభుత్వ నిర్బంధాన్ని. చర్య తీసుకోవాలి తాళాలు పగలగొట్టిన వారిపై. చర్య తీసుకోవాలి అంగన్వాడీ సెంటర్లు తాళాలు పగలగొట్టిన వారిపై. చర్య తీసుకోవాలి అంగన్వాడీ సెంటర్లు తాళాలు పగలగొట్టిన వారిపై. వర్ధిల్లాలి అంగన్వాడీ వర్కర్స్ యూనియన్. వర్ధిల్లాలి అంగన్వాడీ వర్కర్స్ యూనియన్. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేలు. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేలు. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేలు.
Like, share, subscribe, and get notification.